శ్రీ శ్రీ విద్యారణ్య స్వామి వారి వేదాంత పంచదశి 43వ భాగం, 44వ భాగం, 14/7/25. 8 ప్రకరణాలు అయిపోయాయి. నవమ ప్రకరణంలో ఉన్న దాని పేరు ధ్యానదీప ప్రకరణం. నత్వా శ్రీ భారతీ తీర్థ విద్యారణ్య మునీశ్వరావు క్రియతే ధ్యానదీపస్య వ్యాఖ్యా సంక్షేపతో సంవాది భ్రమవద్బ్రహ్మతత్వోపాస్యా విముచ్యతే ఉత్తరే తాపనీయేతా శృతో పాస్తిరనేకధా. సంవాది భ్రమవత్, సంవాది అంటే ఎదుటివాడి భ్రమ వల్ల బ్రహ్మతత్వోపాస్య బ్రహ్మతత్వము యొక్క ఉపాసన చేత విముచ్యతే విముక్తుడవుతాడు. అతః ఈ ప్రకరణం వల్ల ఉత్తరే తాపనీయే ఉత్తర తాపనీయ ఉపనిషత్తు ఉపాస్తి ఉపానం అనేకధ అనేక విధాలుగా శ్రుత చెప్పబడింది. సంవాది భ్రమం ఇష్టవస్తు లాభం కలగ చేసినట్లు బ్రహ్మతత్వోపాసన మోక్షాన్ని ఇస్తుంది. కనుకనే నృసింహోత్తర తాపనీయ ఉపనిషత్తులో అనేక విధాలుగా బ్రహ్మ ఉపాసన వర్ణించబడి. సంవాది భ్రమం అంటే లాభం కలగచేసే భ్రమ జ్ఞానమని గ్రంథకారుడి చేత ముందు గ్రంథంలో చెప్పబడుతుంది. మణిప్రదీప ప్రభాయోర్మణిబుద్ధ్యా అభిధావతో మిథ్యాజ్ఞానా విశేషేపి విశేషోర్ధస్క్రియాం ప్రతి. మణిప్రదీప ప్రభయో మణి యొక్క దీపము యొక్క కాంతులలో మణిబుద్ధ్యా మణి అనే బుద్ధి చేత అభిధానతో పరిగెత్తేటువంటి ఇద్దరు పురుషుల మిథ్యాజ్ఞాన విశేషే మిథ్యాజ్ఞాన పొరపాటు అవిశేషేవి భేదం లేకుండిన అర్ధక్రియాం ప్రతిఫలాన్ని గుర్చి విశేష అతిశయం అస్తి కల.
మణిప్రభలో దీపప్రభలో ఏ మణిబుద్ధి కలదో ఆ బుద్ధి మిథ్యాజ్ఞానమే అవుతుంది. మణిప్రభలో గల బుద్ధి అర్ధక్రియ కలిగిస్తుంది. అంటే మణిప్రభయన్ మణిబుద్ధిచే పరిగెత్తేటువంటి పురుషుడి మణిలాభం కలుగు. దీపప్రభలో మణిబుద్ధిచే పరిగెత్తే పురుషుడికి మణిలాభం దొరకదు, కలగదు. ఈ ప్రకారం అర్ధక్రియలో వైషమ్యం కలదని తేడా ఉందని చెప్పు. దీపో పవరకస్యాంత వర్తతే తత్ప్రభా బహిః దృశ్యతే ద్వార్యధాన్యత్ర తద్వృదృష్టా మణేః ప్రభా. దీప దీపం అపరకన్య గది యొక్క అపరకస్య గది యొక్క అంతః లోపల వర్తతే తత్ప్రభ దాని బహి వెలుపల ద్వారి ద్వారంలో వర్తతే ఉంది. తద్వత్ అలానే అన్యత్రా మరొక చోట మణే రత్నము యొక్క ప్రభాకాంతి బహిః వెలుపల ద్వారి ద్వారంలో దృశ్యతే కనబడుతూ. ఒక ఇంటిలో దీపం పెట్టినప్పుడు దాని కాంతి గవాక్షం గుండా ద్వారంలో ప్రసరిస్తూ ఉంటుంది. అలాగే మరొక ఇంటిలో రత్నం పెట్టిన దాని కాంతి కూడా గవాక్షం ద్వారా ద్వారదేశాన్ని ప్రసరిస్తూ. దూరే ప్రభాద్వయం దృష్ట్వా మణిబుద్ధ్యా అభిధావకో ప్రభాయాం మణిబుద్ధిస్తు మిథ్యాజ్ఞానం ద్వయోరపి. దూరే దూరంలో ప్రభాద్వయం రెండు కాంతులను దృష్ట్వా చూసి మణిబుద్ధ్యా అని మణులని భ్రమచే అభిధావకో పరిగెత్తే వాళ్ళ ప్రభాయాం కాంతిలో మణిబుద్ధి మణి జ్ఞానమైతే ద్వయోరపి ఇద్దరికి మిథ్యాజ్ఞాన బ్రహ్మజ్ఞానమే కలుగుతుంది, నిజమైన జ్ఞానం రాదు. దూరం నుండి ఈ రెండు కాంతుల్ని చూసి ఇద్దరు మనుషులు అవి మణులని భ్రమపడి పరిగెత్తి. అలాంటి సమయంలో ఈ ఇద్దరి జ్ఞానం మిథ్యాజ్ఞానమే అవుతుంది.
నలభ్యతే మణిర్దీప ప్రభాం ప్రత్యభిధావత ప్రభాయాం ధావతావశ్యం లభ్యేతైవ మణిర్మణేః. దీప ప్రభావాం ప్రతి దీపకాంతిని గురించి అభిధానత అభిముఖంగా పరిగెత్తే వాడి చేత మణి రత్నం న లభ్యతే పొందబడ మణే రత్నము యొక్క ప్రభాయాం కాంతిలో ధావత మణి బుద్ధిచే పరిగెత్తే వాడి చేత మణి రత్నం లభ్యేతైవ అవశ్యం పొందబడుతు. దీపకాంతిని చూసి రత్నమని భ్రమించిన వాడి రత్నం లభించదు. రత్న ప్రభను చూసి రత్నమని పరిగెత్తిన వాడి ప్రయత్నం చేస్తే రత్నం దొరుకుతుంది. దీపప్రభామణి భ్రాంతిర్విసంవాది భ్రమ స్మృత. మణిప్రభా మణిభ్రాంతి సంవాది భ్రమ ఉచ్యతే. దీపమణి ప్రభామణి భ్రాంతి దీపకాంతిలో మణికాంతి అనేటువంటి భ్రాంతి విసంవాది భ్రమ విసంవాది భ్రమ అని స్మృత చెప్పబడు. మణిప్రభామణి భ్రాంతి రత్నప్రభలు రత్నమనే భ్రాంతి సంవాది భ్రమ సంవాది భ్రమ అని ఉచ్యతే చెప్పబడు. దీపప్రభను చూసి రత్నమ్మని పొరపాటు పడిన వాడి భ్రమ జ్ఞానం విసంవాది భ్రమ అనే పేరుతో పిలవబడు. విసంవాది భ్రమ అంటే వ్యర్థమైన లాభం లేని భ్రమ. రత్నప్రభను చూసి రత్నమని భ్రమించిన వాడి జ్ఞానం సంవాది భ్రమ. సంవాది భ్రమ అంటే లాభం కల భ్రమ. వీడికి లాభం ఏంటి? రత్నం దొరుకుతుంది, వాడికి దొరకదు. బాష్పం ధూమతయా బుద్ధ్వా తత్రాంగార అనుమానతః వహ్నిర్యదృచ్ఛయా లబ్ధ సంవాది భ్రమోమతః. బాష్ప నీతి ఆవిరి ధూమతయ ధూమంగా బుద్ధ్వా తెలిసి తత్ర అక్కడ అంగారానుమానత అగ్ని ఉన్నదని ఊహించటం వల్ల యదృచ్ఛయా దైవికంచేత వహ్ని అగ్ని లబ్ధ పొందబడి సహ అది సంవాది భ్రమ సంవాది భ్రమ అని మతః చెప్ప. నీటి ఆవిరిని చూసి అక్కడ అగ్ని కలదని ఒకడు ఊహిస్తాడు. నీటి ఆవిరిని చూసి అది పొగ అనుకోవటం పొరపాటే అయినా దైవికంగా ఆ నీటి ఒడ్డున నిప్పు దొరికితే వాడి కలిగిన నీటి ఆవిరిలోని ధూమజ్ఞానం లాభమే చేస్తుంది. అది సంపాది భ్రమ అవుతుంది. గోదావరి యుదకం గంగోదకం మత్వా విశుద్ధయే సంప్రోక్ష శుద్ధిమాప్నోతి న సంవాది భ్రమో మతః. గోదావర్యుదక గోదావరి నీరు, గంగోదక గంగ నీరుగా మత్వా భావించి విశుద్ధయే పరిశుద్ధి కోసం సంప్రోక్ష ప్రోక్షణం చేసుకొని శుద్ధిని ఆప్నోతి పొందుతున్నారు. సహా అలాంటిది సంవాది భ్రమ సంవాది భ్రమ అని మతః సమ్మతం. గోదావరి జలాన్ని భాగీరథి జలం విడివిడిగా రెండు కలశాలలో పట్టగా గోదావరి ఉదకమే గంగోదకమని పొరపాటు పడి ఒకడు ప్రోక్షణ చేసుకుని గంగ నీరు బదులు గోదావరి నీటిని ప్రోక్షణ, వాడి జ్ఞానం సరికాకపోయినా వస్తు స్వభావం చేత అలాంటి ఉదక ప్రభావం చేత వాడికి శుద్ధి కలుగు. ఇది సంవాది భ్రమ. జ్వరేణ ఆప్తసన్నిపాతం భ్రాంత్యా నారాయణం స్మరం మృత స్వర్గ మవాప్నోతి స సంవాది భ్రమో మతః. జ్వరేణ జ్వరము చేత సన్నిపాతం సన్నిపాత వ్యాధిని ఆప్తః పొంది వాడై భ్రాంత్యాహ భ్రాంతి చేత నారాయణం విష్ణుమూర్తి స్మరం స్మరిస్తూ మృతః మరణించిన వాడు స్వర్గం స్వర్గాన్ని అవాప్నోతి పొందుతుంట. సహా అలాంటిది సంవాది భ్రమ సంవాది భ్రమ అని మతః అభిమత. సన్నిపాత జ్వరం వచ్చిన ఒకడు భ్రాంతి చేత అజామీలుడిలాగా నారాయణ స్మరణ చేస్తే ఆ స్మరణ అయథార్థ జ్ఞానమే అయినా వాడికి స్వర్గం కడు. అది కూడా సంవాది భ్రమే అవు.
ఇక్కడ హరిర్హరతి పాపాన్ దుష్టచిత్తైరపి స్మృత అనిచ్ఛయాపి సంస్పృష్టో దహ్యత్యేవ హి పావ అకృష్యా పుత్రమఘవాంజదాం అజామిలో అపి నారాయణే ప్రియమాణ ఉపైతి ముక్తి. అవిచ్ఛతే సృజించినప్పటికీ అగ్ని దహించినట్లు పాపచిత్తుడు అనిచ్ఛదే స్మరించినప్పటి వాడి పాపాలను శ్రీమన్నారాయణుడు హరిస్తాడు. పాపాత్ముడైన అజామీలుడు తన పుత్రుడు నారాయణ అని పిలుచుకొని మృతి పొంది ముక్తి పొందాడా? పొందా అనే పురాణ వాక్యం వల్ల నారాయణ నామాని పుత్రనామత్వ జ్ఞానం భ్రాంతే. కానీ అలాంటి భ్రాంతి కూడా సంవాది భ్రమ లాభం చేకూర్చి. ప్రత్యక్షస్యానుమానస్య తథా శాస్త్రస్య గోచరే ఉక్తన్యాయేన సంవాది భ్రమా సంతి హి కోటిశః. ప్రత్యక్షస్య ప్రత్యక్షానికి, అనుమానస్య అనుమానానికి, తథా ఆ విధంగానే శాస్త్రస్య శాస్త్రజ్ఞానం గోచరే విషయంలో ఉక్త న్యాయేన చెప్పబడిన రీతిగా సంవాది భ్రమా సంవాది భ్రమలు కోటిశః కోట్ల కొలది సంతి ఉన్నాయి. ప్రత్యక్ష స్థలం, అనుమాన స్థలం, శాస్త్ర విషయాలను ఇలాంటి సంవాది భ్రమలు కోట్ల కొలది. అన్యథా మృత్తికాదారు శిలాస్యుదేవ దేవతా కథం అగ్నిత్వా దధియోపాస్య కథం వా యోషిదాదయ. అన్యథా అలా కాకపోతే మృత్తికా దారు శిల, మృత్తికా మట్టి, దారు కొయ్య, శిలా రాయ్, దేవతాహ దేవతలు, కథం ఎట్లాగా స్నుహు అవుతాయి. యోషిదాదయ, యోషి అంటే స్త్రీ, స్త్రీలు మొదలైన అగ్నిత్వాదిధియ అగ్ని మొదల అనేటువంటి బుద్ధి చేత కథం ఏ విధంగా ఉపాస్య ఉపాసింపతగి. సంవాది భ్రమాన్ని గమనింపకపోతే మృత్ దారు శిలల శాస్త్ర ప్రకారం దేవతలని భావించే వాళ్ళకి సుకృత లాభం లేకపోవాల్సి వస్తుంది. అలాగే పంచాగ్ని విద్యలో స్త్రీని పురుషుని భూమిని, మేఘమండలాన్ని, ఆకాశమండలాన్ని అగ్ని అని వారి అవయవాలను అగ్న్యాధ్యనయనం అది భావించే వాళ్ళకి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పే ఉపనిషద్ వాక్యం అప్రమాణం కావాల్సి వస్తుంది. కనుక స్త్రీ మొదలైన వాళ్ళు ఎన్నటికీ నగ్న్యాదులు కారు, అగ్న్యాదులు కాబట్టి ఉపాసకుల జ్ఞానం భ్రమజ్ఞానమే అయినా దానివల్ల లాభం కలదని శాస్త్రం చెబుతోంది. అయథావస్తు జ్ఞానాత్ ఫలం లభ్యత ఈప్సిత కాకతాళీయ తపస్సోయం సంవాది భ్రమ ఉచ్యతే. అయథావస్తు విజ్ఞానాత్ అయథార్థ జ్ఞానం వల్ల కాకతాళీయైత దైవయోగం వల్ల ఈప్సితం కోరబడి ఫలం లాభాన్ని లభ్యతేత్ పొందబడితే సోయం అలాంటి లాభకారి అయిన భ్రమ సంవాది భ్రమ అవుతుందని ఉచ్యతే చెప్పబడి. అయథార్థ జ్ఞానం చేత దైవికంగా లాభం కలిగితే అది ఆ భ్రమ సంవాది భ్రమ. స్వయం భ్రమో అపి సంవాది యథా సమ్యక్ ఫలప్రద బ్రహ్మతత్వోపాసన తథా ముక్తి ఫలప్రద. స్వయం తనంతట యథా ఏ విధంగా సంవాది సంవాది జ్ఞానం భ్రమోపి భ్రమ అయినా సమ్యక్ ఫలప్రద మంచి ఫలాన్ని ఇస్తుందో తథా ఆ విధంగానే బ్రహ్మతత్వోపాసన బ్రహ్మతత్వ ఉపాసన ముక్తి ఫలప్రద మోక్ష ఫలం అవుతుందని చెప్పబడి. లోగడ చెప్పిన సంవాది భ్రమలు లాభకారులు అయితే అయినట్లు బ్రహ్మోపాసన కూడా లాభకారే. వేదాంతేభ్యో బ్రహ్మతత్వం అఖండైకరసాత్మక పరోక్షం అవగజ్ఞైత అహమస్మీత్యుపాస. వేదాంతేభ్య ఉపనిషత్తుల వలన అఖండైకరసాత్మకం అఖండ అవిచ్ఛిన్నమై ఏకరసాత్మన్ ఒకే విధమై బ్రహ్మతత్వం బ్రహ్మతత్వాన్ని పరోక్షం అంటే పరోక్షంగా అవగమ్య తెలుసుకొని ఏతత్ ఇది అహం అస్మీతి నేనే అని ఉపాసతే ఉపాసిస్త. వేదాంత జ్ఞానం వల్ల అఖండ రసైక రసాత్మకమైన బ్రహ్మం ఒకటి కలదని పరోక్షంగా గ్రహించి అపరోక్ష జ్ఞానంకై నేనే బ్రహ్మ అని ఉపాసిస్తా. పరోక్ష జ్ఞానం కలదు కనుక ఉపాసించటానికి ఏ రకమైన అభ్యంతరం. అపరోక్ష జ్ఞానం కలగకపోవటం చేత ఉపాసన అవసరం. ప్రత్యగ్వక్తి వ్యక్తి నుల్లిఖ్య శాస్త్రాద్విష్ణాదిమూర్తివత్ అస్తి బ్రహ్మేతి సామాన్య జ్ఞానమత్ర పరోక్షధి. ప్రత్యగ్వ్యక్తి బుద్ధ్యాదులకు సాక్షి అయి ప్రత్యేగాత్మను అనుల్లిఖ్య విషయం చేసుకోకుండా శాస్త్రాత్ శాస్త్రం వల్ల విష్ణువాదిమూర్తివత్ విష్ణువాదిమూర్తుల బ్రహ్మ పరబ్రహ్మం అస్థితి కలదని సామాన్య జ్ఞానం అత్ర ఇక్కడ పరోక్షధి పరోక్ష జ్ఞానమని ఉచ్యతే చెప్పబడు. తానే బ్రహ్మమై ఉండి ఆ సంగతి స్ఫురింప బ్రహ్మం ఎక్కడో ఉన్నది అనుకొని సామాన్య జ్ఞానం విష్ణువాదిమూర్తి జ్ఞానంలాగా పరోక్ష జ్ఞానమై అవు. చతుర్భుజాద్యవగతాపి మూర్తిమ అనుల్లిఖన్ అక్షై పరోక్ష జ్ఞానేన్య న తదా విష్ణుమీక్షతే. చతుర్భుజాది అవగత నాలుగు భుజాలు కలవాడు అని ఈ మొదలైనవి తెలిసిన అక్షై ఇంద్రియాలచే మూర్తి స్వరూపాన్ని అనుల్లిఖన్ గోచరింపచేసుకున్నవాడి అపరోక్ష జ్ఞాన్యేవ అంటే పరోక్ష జ్ఞానం పరోక్ష జ్ఞాన్యే పరోక్ష జ్ఞానియే భవతి తదా అప్పుడు విష్ణు శ్రీ మహావిష్ణు నా ఈక్షతే కనుగొనలే. ఏమి భావం? విష్ణువాదిమూర్తి ప్రతిపాదిక శాస్త్రాల చేత విష్ణువాది మూర్తుల యొక్క చతుర్భుజత్వాది విశేష ఆకారాలు తెలియబడిన చక్షువుల చేత విష్ణువాది మూర్తులను చూడగలిగిన వాడవుతూ పురుషుడు పరోక్ష జ్ఞానియే అవుతా. అంటే ప్రత్యక్షంగా చూడకపోయిన శాస్త్రజన్య జ్ఞానం చేత పరోక్ష జ్ఞాని అవుతాడు. పరోక్షత్వాపరాధేన భవేన్నా తత్వవేదన ప్రమాణేనైవ శాస్త్రేణ సత్యమూర్తేర్విభావస. పరోక్షత్వాపరాధేన పరోక్షత్వము యొక్క లోపంచేత ఆ తత్వవేదన ఆ యథార్థ జ్ఞానాన్ని అయథార్థ జ్ఞానం అతత్వవేద న భవేత్ ప్రమాణే ప్రమాణమై శాస్త్రేణైవ శాస్త్రం చేతనే సత్యమూర్తే నిజమైన ఆకారము యొక్క విభాసనాత్ గోచరించడం అయథార్థమగదని గురూపదేశం వల్ల అప్పుడు విష్ణువు కళ్లకు కనపడనంత మాత్రం చేత ఆ జ్ఞానం భ్రమ అంటం కుదరదు. శాస్త్రమే ఇలాంటి మూర్తి కలదని చెప్పింది కదా. శాస్త్రసిద్ధమైన రూపాన్ని గోచరింప చేసేటి జ్ఞానం అయథార్థం ఎలా అవుతుంది? నిజమే అవుతుంది. సచ్చిదానంద రూపస్య శాస్త్రాద్భానే ఉల్లిఖ ప్రత్యక్షం సాక్షిణం తత్తు బ్రహ్మ సాక్షాన్న వీక్షతే. సచ్చిదానంద రూప సచ్చిదానంద స్వరూపాన్ని శాస్త్రాత్ శాస్త్రం వల భానే భాసం ప్రతీతి కలిగిన ప్రత్యక్షం సర్వాంతరుడైనటువంటి సాక్షిణం సాక్షిని అనుల్లిఖన్ విషయం చేసుకున్న వాడవుతూ తద్బ్రహ్మ ఆ బ్రహ్మాన్ని సాక్షాత్ ప్రత్యక్షంగా నతు వీక్షతే చూడనే చూడలే. నేను సచ్చిదానంద స్వరూపమైన బ్రహ్మం అని శాస్త్రాన్ని నమ్మి భావించేటప్పుడు తనకు ఆ సంగతి నమ్మిక చేతని నమ్మకం వల్లే గ్రహింప కనుక అది అనుభవం అప్పుడు తనకు లేదు. మిగతా విషయాలు రేపు.